శ్రావణ లక్ష్యం episode twenty four. లోపలికొచ్చిన శైలుకి బెడ్పై సిద్ధు ఒంటిపై షర్ట్ లేకుండా సిద్ధుకి కొంచెం దూరంలో ఎవరో ఒక అమ్మాయి ఆవిడ ఒంటి మీద జస్ట్ ఇన్నర్తో మాత్రమే కనిపిస్తుంటే గట్టి షాక్తో పాటు మైండ్ బ్లాక్ అవ్వడం ఆలస్యం, కోపం కట్టలు తెంచుకుంటుంది శైలుకి. శైలులోని కోపం అనే ఎమోషన్ శైలు బ్రెయిన్ దాకా వెళ్ళిపోతూ తనలో ఉన్న పవర్ని కంట్రోల్లోకి తీసుకోవాలి అని చూస్తుంది గమనించి ఎర్రగా మారిపోతున్న చెలికళ్ళని చూస్తూ తన ఎమోషన్ ఎందుకు బర్స్ట్ అవుతుందో అని అట్టుగా చూసిన సిద్ధు కంట వయ్యారంగా బెడ్పై ఒంటి మీద బట్టలు లేకుండా పడి ఉన్న దాన్ని చూడగానే చిర్రెత్తుకొచ్చి పరుగున శైలు దగ్గరకు వస్తుంటే ఒక అడుగు వెనక్కి వేసింది శైలు. అది చూస్తేనే గుండు జల్లుమనిపించింది సిద్ధుకి. తెలియట్లేదు, తన గుండె బరువెక్కిపోతుంది. ఆమె తనని అపార్థం చేసుకుందేమో అన్న మాటని భరించలేకపోతున్నాడు సిద్ధు. కానీ అక్కడ జరిగింది వేరు. అసలు తనేమి చూస్తుందో కూడా అర్థం కాని స్టేజ్లో ఉండిపోయిన శైలు చెవిన సిద్ధు అన్న మనోజ్ పిలుపు వినపడి పొరపాటున అన్న ఎక్కడ లోపలికి వస్తాడేమో అనేసి టక్కున వెనక్కి తిరిగి డోర్ వేసేయడానికి అని వెనక్కి వేసింది ఒక అడుగు. సరిగ్గా అదే సమయానికి సిద్ధు తన ముందుకు రావడం, తను వెనక్కి వెళ్ళడం, తను తప్పుగా అర్థం చేసుకోవడం జరిగిపోయాయి వెను వెంటనే. డోర్ లాక్ వేసేసి తనలో మేలుకున్న శక్తులు అసలు ఆవిడ ఎవరు అన్నది కాస్త క్లారిఫికేషన్ ఇస్తుంటే కోపంగా వెనక్కి తిరిగి సిద్ధుని కూడా చూడకుండా స్ట్రైట్గా దాని దగ్గరికి వెళ్ళడం వెళ్ళడమే చంప చెల్లును పగలకొట్టి ఆ కొట్టడం వల్ల పైకి ఎగిరిన దాని గొంతును పట్టుకొని గోడకి లాక్ చేసి, ఏమే అసలు ఎవత్తవే నువ్వు, ఏం చేయడానికి వచ్చావు, హా? నా సిద్ధు దగ్గరికే వస్తావా? మీ ప్రాంతంలో వేసినట్టు పిచ్చి పిచ్చి వేషాలు ఇక్కడ నా భూమి మీద కూడా వేయాలని చూసావే అనుకో అంటూనే ఒక చేత్తో గొంతును గట్టిగా నొక్కిపెట్టి ఇంకొక చేత్తో ఆ పక్కనే ఉన్న ఫ్లవర్ వాజ్ని గాల్లోకి లేపుతూ ఒక్కసారిగా దాన్ని ఎత్తున తల్లును పగలగొట్టింది. ఆ దెబ్బకి బిత్తరపోయింది ఆ బిడ్డ. ఈ పాప కూడా ఒక మనుష్య రక్షకురాలండోయ్. సిద్ధు వాళ్ళ ప్రాంతంలో ఉన్నంతకాలం సిద్ధుని వేపుకు తినింది ప్రేమ ప్రేమ అంటూ, ప్రేమ పేరుతో పైశాచిక ఆనందం పొందాలి అనేసి. కానీ దాని మాయలో మన సిద్ధు పడ్డం కాదు కదా, అది చేసే చిల్లర పనులకి చాలా గట్టిగానే సమాధానం ఇచ్చాడు. అప్పటి నుంచి తన కంట పడకుండా తన లోపల సాధిస్తూ నన్ను కాదని నువ్వెవరిని పెళ్లి చేసుకుంటావో నేను చూస్తాగా అని కసిగా అనుకునేది ఎప్పుడు కూడా. అలాంటిది తను అక్కడ లేని సమయంలో సిద్ధు అక్కడికి రావడం, శైలు సంగతి, అలాగే వాళ్ళ అమ్మ వాళ్ళ ముందే వాళ్ళ పెళ్లి జరగడం, ఈ విషయాలన్నీ తెలుసుకొని మంటతో రగిలిపోతూ శైలు ముఖం కూడా చూడని ఈ మహాతల్లి పళ్ళు నూరుతూనే విషయం సగం సగంగానే తెలుసుకొని భూమిపై అడుగుపెట్టింది. ఇంకా ఈ దేవతకి మన శైలులో ఉండే పవర్స్ ఏంటి అనేది తెలీదు. నార్మల్ మనిషే అనుకొని వచ్చి కుప్పిగంతులు వేసింది, చావుతన్నులు తింటుంది. దల్లున పగిలిన దెబ్బతో పాటు శైలులో ఉన్న శక్తులు పవర్స్ కూడా దాని కంట పడుతుంటేనే అసలు శైలు ఎవరు ఏంటి అనేది ఒక అవగాహనకి రావడం ఆలస్యం. గుండె చల్లగా వెన్నులో వణుకు రెండూ స్టార్ట్ అయిపోయి అక్కడి నుంచి తప్పించుకోవడానికి చూస్తుంటే పైకి ఎగిరిన దాని జుట్టు పట్టుకొని ఈడ్చి పారేస్తూ, అమ్మా అంత త్వరగా నిన్ను వదిలేస్తాను అనుకున్నావా? చా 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 చా, అలా వదలకూడదు కదా బేబీ అని నవ్వుతూనే కోపంగా చూస్తూ, ఏమనుకుంటున్నావే నా సిద్ధు పైనే అపవాద భావాన్ని వేసి మమ్మల్ని ఇద్దరిని విడదీయడానికి పొలోమని నడ్డుపుకుంటూ వచ్చేసావా భూమిపైకి? అమ్మమ్మ నన్ను ఎంత తక్కువ అంచనా వేశావే అంటూ కోపంగా గొంతును మారుస్తూ, నేనెవరో నీకు తెలియదు కదా, విను, శైలు, శైలజ సిద్ధార్థ్ నందన్, నా పేరు గుర్తుపెట్టుకో, బాగా గుర్తుపెట్టుకో. నా సిద్ధు ఏంటి ఎవరు అని తెలిసినప్పుడే నా ప్రాణాన్ని తన నుంచి దూరం వెళ్ళనివ్వకుండా ఆపేసింది నా మనసు. అలాంటిది ఇలాంటి ముచ్చు చేష్టలు చేసి నా ప్రాణాన్ని నా నుంచి దూరం చేయాలని చూస్తావా అంటూ నరాలు చిట్లిపోయేలా చెంప పగలగొట్టి, వెళ్ళు, ఇంకొకసారి ఈ దరిదాపుల్లోనే కాదు అసలు నా భూమిపైనే నీ శాల్తీ కానీ నీ అడుగు కానీ పడిందనుకో, నీ చావు నా చేతిలో ఎంత భయంకరంగా ఉంటుందో నేనైతే ఊహించుకోలేని చెప్తున్నా. బగబగ మండుతున్న కళ్ళతోనే బీభత్సమైన వార్నింగ్ ఇచ్చేసి దాని బొచ్చు పట్టుకుని తిప్పి తిప్పి విసిరి కొట్టడంతోనే పోయి వాళ్ళ ప్రాంతంలో పడిపోయింది క్షయ. శైలు ప్రవర్తనకి అదిరిపడ్డాడు సిద్ధు. అప్పటి వరకు తనని ఎక్కడ తప్పుగా అనుకుంటుందేమో అని భయపడిన మనసుని కాస్త నెమ్మది పరుచుకుంటూ తెలియకుండా చేసిన తన తప్పుకి తనపై తనకే కోపం వస్తుంటే ఆ కోపంలోనే కళ్ళలో వాటర్ రావడం ఆలస్యం, ఇంకా రౌద్రపు రూపాన్నే పులుముకొని కోపంగా బుసలు కొడుతున్న శైలుని గట్టిగా హత్తుకుపోయాడు బాధతో. కోపంతో ఊగిపోతున్న శైలుకి ఒక్కసారిగా సిద్ధు స్పర్శ తగిలి కాస్త తనని తాను స్థిమితపరుచుకుంటూ దడదడమంటూ కొట్టుకుంటున్న ప్రియుడు గుండె చప్పుణ్ణే వింటూ సిద్ధుని అలానే పట్టుకుని డైరెక్ట్గా బాత్రూంలోకి వెళ్ళిపోయి షవర్ ఆన్ చేసేసింది. వేడి వేడి నీటి చుక్కలు తన ఒంటిని తాకుతున్న శైలుని ఇంచు కూడా వదలలేదు సిద్ధు. అసలు వదలలేకపోతున్నాడు. అది చూసి తనలో ఉన్న కోపమంతా పోయి పూర్తిగా కూలైపోయాక కన్నా అని కమ్మగా పిలిచింది. తన స్వీట్ వాయిస్నే వింటూ మెల్లిగా తల మాత్రం పైకి లేపాడు. ఆ చిట్టి కళ్ళలో నీళ్లు అలానే నిండుకుపోయాయి. వాటిని చూస్తేనే మనసు గట్టిగా మెలిపెడుతుంటేనే తట్టుకోలేక తన మునివేళ్లపై పైకి లేచి నీటిని నింపుకున్న చిట్టి కళ్ళకి చిరుముద్దులు అలా పెట్టగానే డింగుమని రెండు కన్నీటి బొట్లు నేలను తాకాయి. తన భయం ఎక్కడ శైలు తనని అపార్థం చేసుకుని తనకి దూరం అవుతుందేమో అని అర్థమవుతుంటే మెల్లిగా కిందకి నిల్చుంటూ దోసిట్లో సిద్ధు ముఖాన్ని పట్టుకొని, కూల్ కన్నా, నేను నీ బేబీన్రా, నన్ను నేనైనా తప్పు పట్టుకుంటానేమో కానీ నా ప్రాణాన్ని ఎప్పటికీ తప్పు పట్టను. అది నా గొంతులో ఊపిరి ఉన్నంత వరకు జరగదు. ఊరికి ఇలా టెన్షన్ తీసుకోకమా, ఇలా కూర్చో అంటూ చెప్తూనే సిద్ధుని స్టూల్పై కూర్చోబెట్టేసి దాని చెడ్డ చేతుల్ని వేసి తన బేబీని ఎక్కడెక్కడో ఇష్టం వచ్చినట్టు రక్కేసింది అని తెలుస్తుంటే శైలు ఒంట్లోని రక్తం సలసలా మరిగిపోతుంది. చెప్పా కదా ఆల్రెడీ, మనుష్య రక్షకులు కానీ అసురులు కానీ ఒకరికొకరు దెబ్బలు తగిలించుకుంటే వాళ్ళ ద్వారా వచ్చిన గాయాలు అంత త్వరగా మానిపోవు. బట్ మనుషుల ద్వారా ఆర్ రిమైనింగ్ వేటి ద్వారా అయినా అలా జరిగితే వితిన్ సెకండ్స్లోనే గాయాలు మాయమైపోతాయి.
అందుకే ఇప్పుడు ఆ సైతాన్ రక్కిన ఆ గోటి గుర్తులు సిద్ధు శరీరానికి కాస్త లోతుగా పడినది చూస్తుంటే కోపంతో నిండుకున్న శైలు కళ్ళలో వాటర్ వచ్చేస్తున్నాయి. తన ప్రాణం శరీరంపై అలా గాయాల్ని చూడలేక మెల్లిగా వాటర్ పోస్తూ తన బాడీనంతా క్లీన్ చేసేస్తుంది శైలు. తనేం చేసినా సైలెంట్గా శైలుని రెప్ప కూడా వాల్చకుండా ప్రేమగా చూస్తున్నాడు సిద్ధు. ఇలా సిద్ధు గాయాల్ని చూస్తున్న క్రమంలోనే తనలో ఉండే పవర్స్ ఓవర్గా రియాక్ట్ అయిపోయి తన ఎమోషన్ని ఓవర్ బీట్ చేయడానికి ట్రై చేస్తుంటే సిద్ధు చెప్పిన విధంగానే అతి కష్టం మీద వాటిని తన బ్రెయిన్ కంటే ముందుగానే కంట్రోల్ చేసుకుంటూ మరీ కష్టంగా ఉన్న సమయంలో సిద్ధు ఊపిరిని కాస్త తాను అందుకుంటూ తనను తాను స్థిమితపరుచుకుంటుంది శైలు. తను చేస్తున్న పని సిద్ధుకి అర్థమవుతుంటే తన ఊపిరిని తీసుకుంటున్న ప్రతిసారి శైలు పెదాల్ని వదలలేకపోతున్నాడు సిద్ధు. తను పట్టుకున్న ఆ బిగి పట్టులోని మర్మం అర్థమవుతున్నా ఇప్పుడు అందుకు సమయం కాదు అనేసి పూర్తిగా సిద్ధు గాయాలపైనే దృష్టిని నిలిపేసింది శైలు. ఒంటికి అంటిన గాయాల్ని పూర్తిగా మానిపోయేంత వరకు తనలో రగులుతున్న శక్తుల్ని కంట్రోల్ చేసుకుంటూనే ఆ శక్తుల ద్వారానే ఒకరి ఊపిరిని ఒకరు అందించుకుంటూ పూర్తిగా సిద్ధు సిచ్యువేషన్ని నార్మల్ చేసేసింది. తనని చిన్నగా బెడ్పై కూర్చోబెట్టి తల తుడుస్తుంటే తనకి అతి చేరువలో ఉన్న తన ప్రేయస్ని అమాంతం చుట్టేసి కన్నీళ్ళు పెట్టేసుకుంటున్నాడు సిద్ధు. తన మనసులో పడుతున్న భయం బాధ పోయేంత వరకు కదిలించక మెల్లగా తల తుడుస్తూ అలానే ఉండిపోయింది శైలు. ఎంతో సేపటి తర్వాత శైలుని అలానే మీదకి ఎత్తేసుకొని తనొళ్ళో కూర్చోబెట్టుకుంటూ I'm sorry, I'm really sorry రా ఎంతో బాధగా చెప్తుంటే తన నుంచి సారీ అన్న పదం కూడా భరించలేక ఇందాకటి నుంచి ఎంతో ఆశగా కోరుకుంటున్న తన ప్రియుడి కోరిక మేరకు తనపై ఉండే ప్రేమనంతా రంగరించి మరీ పెదవుల్ని జత కలిపింది. సతీ సుతిమెత్తని పెదవుల స్పర్శకి తనలో ఉప్పొంగుతున్న బాధ, అసహనం, కోపం, ఆవేదన, ఉక్రోషం అన్నిటినీ మెల్లిగా చల్లపరుచుకుంటూ లవ్ you రా, love you so much, love you so much అంటూ లోలోపలే ఎన్నిసార్లు జపం చేశాడో తెలీదు. తనలో కలుగుతున్న ఫీలింగ్స్ అన్నిటినీ కంట్రోల్ చేసేంత వరకు ఆ ముద్దుని అలానే కొనసాగించింది శైలు. ఎంతోసేపటి తర్వాత చరణ్ వచ్చి పిలిస్తే కానీ వీళ్ళ ముద్దుకి బ్రేక్ పడలేదు. అప్పటి వరకు మెల్లిగా వదిలిన శైలు పెదవుల్ని చిన్నగా తాకుతుంటే సర్రుమని మంట తాకగానే ఆ చిట్టి గుండెల్లో వాటర్ వచ్చేసాయి పాపం. అది చూసి సిద్ధు వైపు చిరుకోపంగా చూస్తుంటే లైట్గా హెడ్ని లెఫ్ట్ సైడ్కి బెండ్ చేసి ప్రేమగా శైలునే చూస్తున్నాడు సిద్ధు. ఆ చిలిపి కళ్ళల్లో ఎన్నో అంతులేని ప్రశ్నలు దోబోచులాడుతున్నాయి అని తన కళ్ళ ద్వారా తెలుస్తుంటే వాటికి సమాధానాలు చెప్పేలోపు సిద్ధు ఏం చేస్తున్నారు లోపల మళ్ళీ వినిపించిన చరణ్ మాటలకి హా బావా వస్తున్నాం ఒక్క నిమిషం అని కంగారుగా లేవబోతుంటే గట్టిగా పట్టేసుకుంటున్నాడు శైలు నడుముని. అది చూసి కన్నా అందరూ కిందే ఉన్నారు, మనం దీని గురించి మళ్ళీ డిస్కస్ చేసుకుందాంలే దా ఫస్ట్ అంటూ తనే సిద్ధుకి టీషర్ట్ వేసేసి నైట్ ప్యాంట్ చేతికిస్తుంటే ఇది కూడా నువ్వే వేయచ్చు కదా బంగారం గారాలు పోతూ మరీ అడుగుతున్నాడు సిద్ధు. తన గారాల మాటలకి నవ్వుతూ కొడతా కన్నా ఫస్ట్ డ్రెస్అప్ అయ్యవ్వు అంటూ ప్యాంట్ చేతిలో పెట్టేసి తన బుగ్గన ఒక గట్టి ముద్దు పెట్టేసి ఆ రెండు బుగ్గల్ని గట్టిగా పట్టుకొని ఒత్తుతూ ఈ ఆరు అడుగులు నాలుగించుల శాల్తీ ప్రాపర్టీ మొత్తం నాకే సొంతం, అది గుర్తుపెట్టుకో కోతిగా చెప్పేసి చెంగు చెంగున బయట కురికింది. తన అల్లరి మాటలకి నవ్వుకుంటూ ప్రస్తుతానికి క్షయ మ్యాటర్ని పోస్ట్పోన్ చేసేశాడు సిద్ధు. అటు అటు రండి మన కొత్త క్షయ పాప దగ్గరికి. ఉన్నట్టుండి ఒక్కసారిగా ప్రాంతంలో పిడుగు పడిందా అన్నంత శబ్దంతో దల్లున పడిన ఆ పాపనే తొంగి తొంగి మరీ చూస్తున్నారు ఆ ప్రాంతం మనుషులు, అదే మనుష్య రక్షకులంతా. ఆవిడ గారిని ఆ పొజిషన్లో చూసిన ప్రతి ఒక్కరి మొహాల్లో నవ్వు తుల్లి తుల్లి పడుతుంది. ఎంత ఆపుకుందామన్నా ఆపుకోలేని వాళ్ళ నవ్వుతో గొల్లున నవ్వేశారు అంతా. వాళ్ళ నవ్వుల్ని చూస్తుంటే చిర్రెత్తుకొస్తుంది క్షయకి. ఏహే ఆపండి, ఎందుకు ఊరికే ఉన్న పళ్ళన్నీ బయటపెట్టి మరీ హిహి అని నవ్వుతున్నారు? నన్ను చూస్తుంటే అంత నవ్వులాటగా ఉందా మీకు? కోపంగా అరిచేసింది గట్టిగా. దాని అరుపులకే ఒక్కసారిగా ప్రాంతమంతా దద్దరిల్లి అంతా వెనక్కి జరుగుతుంటే వాళ్ళని దాటుకుని ముందుకొచ్చి నిలబడ్డాడు మహారాజు గారు. చూస్తే సరిగ్గా తెలియడం లేదు కానీ అతని మొహంలో కూడా గర్వపు ఛాయతో కూడిన నవ్వు వెల్లివిరుస్తుంది. అది పసిగట్టిన క్షయ, చిచ్చి క్షయ వ్యాధి లెక్క ఈ పేరేంటే తల్లి. అది పసిగట్టిన క్షయ, ఏంటి మీకు కూడా అంత నవ్వు వస్తుందా మహారాజా వెటకారంగా అనింది. దాని వెటకారం చూసి సర్రున కాలి నిప్పులు కక్కే కళ్ళతోటి సూటిగా చూస్తూ, నవ్వు కాక ఇంకేమొస్తుందే, ఇక్కడ ఉన్నంత వరకు వాడికి మనశ్శాంతి లేకుండా చేశావు. నీ బ్రతుక్కి పుట్టిన క్షణం నుంచి ఈ ప్రాంతానికంటూ కానీ భూమి కోసం కానీ ఏ ఒక్క పని కూడా చేసింది లేదు. అయినా కూడా పోనీలే మాలో ఒక వ్యక్తి కదా అనేసి సైలెంట్గా ఉంటున్నా కూడా ఉన్నంతకాలం పీడించుకున్న చాలేదు అన్నట్టు వాడు అక్కడ ప్రశాంతంగా బ్రతుకుతున్నది చూసి భరించలేక వాళ్ళపైనే దాడులు చేస్తూ పుల్లలు పెట్టాలని చూస్తున్న నిన్ను చూస్తుంటేనే అసహ్యం వేస్తుంది నాకు. నిజం చెప్పు, ఈ ఇంటి కోడలి పిల్లలో ఉన్న శక్తులన్నింటినీ కూడా నీ కైవసం చేసుకోవడానికి కదా తన పవర్సే తన మైండ్ని కంట్రోల్ చేసేలా చేసి మరీ లాక్కోవడానికి చూస్తున్నావు? కోపం నిండుకున్న కళ్ళతో అంటున్న మహారాజు మాటలకి ఆశ్చర్యపోతూ మైండ్లో ఏదో పిశాచి ఆలోచన వచ్చి తనకి ఇంతవరకు శైలు కూడా ఒక సూపర్ న్యాచురల్ పవర్స్ ఉన్న వ్యక్తిగా తనకు తెలియదన్న విషయాన్ని బయట పెట్టకుండా, మీకు తెలియకుండానే నాకు మంచి అవకాశం ఇచ్చారు మహారాజా, చాలా thanks మనసులోనే మహారాజుని మెచ్చుకుంది దయ్యంది. ఏంటే ఏం మాట్లాడవు? చూడు, నీకు మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, సిద్ధాకి ఆల్రెడీ పెళ్ళైపోయింది, ఇక నువ్వేం చేసుకోలేవు కూడా. కాబట్టి మర్యాదగా ఇప్పటికైనా పుట్టిన గడ్డపై ఉన్న రుణాన్ని తీర్చుకునే పనిలో పడితే నీకే చాలా మంచిది. అలాగే నువ్వు వాళ్ళని చెడగొట్టాలి అని అనుకుంటున్న ప్లాన్స్ వల్ల అమ్మాయి తన పవర్స్ని ఎప్పుడెప్పుడు ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలో కూడా చాలా గట్టిగా ప్రయత్నిస్తుంది. నిజానికి దానికి నీకే thanks చెప్పుకోవాలి, తనలో ఉండే వాటికి నువ్వే హెల్ప్ చేస్తున్నావు కదా అని ఆయనకి నిజం తెలియక దాని మెదడులో ఏమనుకుంటుందో తెలుసుకోలేక చిన్నగా నవ్వుతూ, చూడు ఎప్పుడూ చెప్తున్నదే అనుకోక కాస్త ఆ చండాలమైన పనులన్నింటినీ మానుకొని కొంచెం అంటే కొంచెం నీతిగా బ్రతకడానికి ప్రయత్నించు. నీకు అమ్మాయి గురించి తెలిసింది మట్టిలో ఉండే చిన్న రవ్వంత మాత్రమే, పూర్తిగా తెలిస్తే గుండాగి చస్తావు. అతని మైండ్లో ఆనాడు శరణ్యుడి చావు శైలు చేతిలో ఎలా కలిగిందో మెదులుతుంటేనే అలాంటి మాటలు వచ్చాయి. నువ్వు ఇలాంటి దరిద్రమైన పని చేస్తున్నావని తెలిసే కిట్టి ద్వారా వెంటనే అమ్మాయికి కబురు పంపాను, నా బిడ్డకి నీ భార్య నుండి కాపాడుకోవడానికి. అంటే నేను వెళ్తున్న సంగతి మీకు ముందే తెలిసి నాకు ఇలాంటి దుస్థితి వచ్చేలా చేశారా? కోపంతో రగిలిపోతూ కంచరగాడిదలా అరుస్తుంది ఏప్రసిది.
నోర్మోయ్, ఏంటే నోర్లేస్తుంది? నీలాంటి బరి తెగించిన దానిల నుంచి నా బిడ్డల్ని ఎల్లప్పుడూ కాపాడుకుంటూనే ఉంటాను నేను. అది నా బాధ్యత. అది గుర్తుపెట్టుకొని ఇంకొకసారి ఇలాంటి చెత్త పనులు చేసే ముందు కాస్త ఆలోచించుకొని చెయ్యి. నువ్వు ఇలాంటి దానివి అని తెలిసినా నిన్ను ఏమీ అనలేకపోవడానికి కారణం ఏంటో తెలుసా? నీ నరాల్లో ప్రవహిస్తున్న నా రక్తం. కేవలం అదే కారణం. లేకుంటేనా ఎప్పుడో నీ గొంతు పిసికేసి నేనే నా చేతులారా చంపేసేవాణ్ణి. తల్లిని చంపుకొని పుట్టిన నువ్వంటే కాస్త కోపమున్నా మీ అమ్మపై ఉండే ప్రేమతో నీపై చేయి చేసుకోలేకపోతున్నా నేను. నా బలహీనతని చూసుకొని ఇంకా ఇంకా దిగజారాలని చూసావో కంఠం కోస్తా. క్రోధంగా వచ్చింది అతని గొంతు. ఇకనన్నా మంచిగా మారి కాస్త మాలో ఒక దానిలా బ్రతుకుతావని ఆశిస్తున్నాను. తర్వాత నీ ఇష్టం. చెప్పాల్సింది చెప్పేసి అక్కడి నుంచి వెళ్ళిపోయారు అంతా. అదండి మరి ఈరోజు ఎపిసోడ్. ఎలా ఉంది? బాగుందా? ఇంతకీ అక్షయ ఎవరో తెలిసిందా మీకు? తెలిస్తే కమెంట్స్లో చెప్పేయండి, లేకపోతే రాబోయే ఎపిసోడ్స్లో తెలుసుకోండి. ఇంకుంటాను మరి. ఇట్లు మీ Sowjanya Pathiwada.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా వీడియోస్ని లైక్ చేసి డైలీ నోటిఫికేషన్స్ కోసం సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ని ఆన్లో పెట్టుకోండి.